అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న T D news K N R.
Telangana సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడేలా పూర్వం పూర్వీకులు ఆడిన విధానంలో సాంప్రదాయబద్ధంగా నలభై ఏండ్ల క్రిందటి తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా కరీంనగర్ సిటీ కాంగ్రెస్ కార్యాలయంలో సుడా చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహిళలు బతుకమ్మ ఆడి పాడి పూర్వీకులను తలపించారు. బతుకమ్మ సంబరాలను ఆనందోత్సాహాల నడుమ జరుపుకున్నారు. ఈ సందర్భంగా సుడా చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ, మన పూర్వీకుల సాంప్రదాయాన్ని మర్చిపోయి ఇప్పటి మహిళలు డీజే సాంగులకు బతుకమ్మ ఆడుతున్నారని, ఇలాంటి తరుణంలో పూర్వీకుల సాంప్రదాయాన్ని, సంస్కృతిని కాపాడుకునేందుకు, వారికి గుర్తు చేసేందుకు ఈ విధానాన్ని ఎంచుకుని సిటీ కాంగ్రెస్ కార్యాలయంలో మహిళలకు బతుకమ్మ సంబురాలను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. సాంప్రదాయబద్ధమైన బతుకమ్మ ఆటపాటలను ఇప్పుడు మనం చూద్దాం. చూసే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
కట్టమైతే నిన్ను ఉయ్యాలో, కాపులే కొలిసేరు ఉయ్యాలో, భూదేవి నా పాట ఉయ్యాలో, బుగ్గరాయి రంబి ఉయ్యాలో,
భూదేవి నా పాట ఉయ్యాలో, బుగ్గల వీరమ్మ ఉయ్యాలో,
బండైన పెసరు ఉయ్యాలో, కుంకుమ పోసి ఉయ్యాలో,
ఉయ్యాలో
గర్వేవి నా పాట ఉయ్యాలో, గనగాన నంది ఉయ్యాలో,
నా పాట ఉయ్యాలో,
కట్ట సింగారించి ఉయ్యాలో, కంకణం బుగట్టి ఉయ్యాలో, పరమాత్మ గరక ఉయ్యాలో,
పదవంత చక్కన ఉయ్యాలో, పరమాత్ముని ఉయ్యాలో,
రాగందీత రాణి ఉయ్యాలో, నరులైన వేలు ఉయ్యాలో,
రాగందిస్తరని ఉయ్యాలో, నరులైన వేలు ఉయ్యాలో,
నవ్వెంత నష్టము ఉయ్యాలో, నారాయణ గరక ఉయ్యాలో,
నవ్వెంత నష్టమ ఉయ్యాలో, నారాయణ ఉయ్యాలో,
భూమిని పిలిచ శ్రీరామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో,
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో,
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో,
ఆడాదికోసారి ఉయ్యాలో, పెసిరి అమస ఉయ్యాలో,
ఆడాదికోసారి ఉయ్యాలో, పెసిరి అమస ఉయ్యాలో,
పెసిరి అమస ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో,
పెసిరి అమస ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో,
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో,
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో,
పాడుకో చెల్లెల ఉయ్యాలో, పదవెంత చక్కర ఉయ్యాలో,
పాడుకో చెల్లెల ఉయ్యాలో, పదవెంత చక్కన ఉయ్యాలో,
ఆడుకో చెల్లెల ఉయ్యాలో, పాటల్ల నిందకు ఉయ్యాలో, నా పాట ఉయ్యాలో మంగన్న నా తల్లి ఉయ్యాలో, నా తల్లి తండ్రుల ఉయ్యాలో, నా తల్లి తండ్రుల ఉయ్యాలో, నిన్ను నేను రత్తి ఉయ్యాలో.
అది సౌండ్ ఆన్ చేయండి ఇక. అది పెట్టు నువ్వు పాట. వీడియో తీయి, ఆ పాట పెట్టు నువ్వు. డిక్కు డిక్కు పాట పెట్టాలి.
ఇల్లంతకుంట రాములు ఉయ్యాలో, రామ జయ రామ ఉయ్యాలో, అయ్యో జయ రామ ఉయ్యాలో, రామ జయ రామ ఉయ్యాలో, అయ్యో జయ రామ ఉయ్యాలో. ముందుగా నిందట్టు ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more updates, for more videos, please subscribe. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.